చిన్నపాటి వర్షానికే రోడ్డు పొంగిపోతుంది, డొంక రోడ్డు మామూలు కాదు. ఏందా వెళ్ళేది ఆ రకంగా ఆ బండి ఆపుకొని వస్తుంటే? ఇది GUNTUR మూడు వంతెనలు. చిన్నపాటి వర్షానికే చూడు మళ్ళీ మునిగిపోయింది. ఇది మన అభివృద్ధి. ఇదే ఇదే రేటు కట్ చేయి నాన్న, వెళ్ళిపోయింది. బండి ఆపకూడదు, బండి ఆగితే ఇంకంతే. ఎంత కొట్టుకుంటా. పోనీ పోనీ పోనీ.
GUNTUR నగరంలో ఏదైతే డొంక రోడ్డు ఉందో దాదాపు 13 కోట్ల రూపాయలతో 3 నెలలు GUNTUR నగర ప్రజలు నరకయాతన అనుభవించారు. ఆ 3 నెలలు కూడా ప్రచారం భారీ ఎత్తున దీన్ని ఏదో ఇంకా ఈ మరోసారి మూడు వంతెనల సమస్య అనేది ఉండదు, దీన్ని రూపుమాపుతున్నామని అధికారులు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న నాయకులు, అదేవిధంగా కేంద్ర మంత్రి పెమ్మసాని గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడము, అదేవిధంగా పరిశీలించడము, 3 నెలల దాదాపు ఆ పనిని కూడా వాళ్ళు చేపట్టడం జరిగింది. కానీ ఈనాడు చూస్తే GUNTUR నగరంలో చిన్నపాటి వర్షానికే అంత బురదమయంగాను నీళ్లు ఆగిపోవడంతో ఆ యొక్క 13 కోట్ల రూపాయలు వెచ్చించి కూడా ప్రజాధనాన్ని వృధా చేశారేమో అని అనుమానాలు ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ 13 కోట్ల రూపాయలతో చేసిన అభివృద్ధి ఎంతవరకు న్యాయం చేయగలిగారు అనేది అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, అదేవిధంగా పెమ్మసాని గారు కూడా దీని మీద స్పందించాలి. మరోవైపు ఇంకొన్ని రోజుల్లోనే శంకుస్థాపన కూడా చేశారు, శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిని కూడా ప్రారంభించబోతా ఉన్నాము. కాబట్టి దీన్ని కూడా పనులు మేము చేశామని చెప్పుకున్నారు. మరి ఈనాడు ఆ శంకర్ విలాస్ పనులు కనుక మీరు మొదలు పెడితే ఇప్పుడు రాబోయేదే ఇంకొన్ని రోజుల్లో వర్షాకాలము. కాబట్టి వర్షాకాలంలో ఈ మూడు వంతెనల సమస్య పరిష్కరించకుండా, మీరు అక్కడ ఆర్యూబీ నిర్మించకుండా, అదేవిధంగా శంకర్ విలాస్ పనులు మొదలు పెడితే GUNTUR నగర ప్రజలు తీవ్ర నరకయాతన అనుభవిస్తారు. కాబట్టి ఖచ్చితంగా నగర పౌరులుగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, మూడు వంతెనల ఈ యొక్క సమస్యకి శాశ్వత పరిష్కారం మీరు చూపట్టలేదు. ఏదో ప్రచారం తప్పించి దీంట్లో శూన్యము. ప్రజలకి మీరు ఒక విధంగా అనేక సంక్షోభానికి తీవ్ర నరకయాతనకు కూడా అనుభవించడానికి కారణమయ్యారని ఈ సందర్భంగా ఆరోపిస్తూ ఉన్నాము. అదేవిధంగా దీన్ని శాశ్వత పరిష్కారం చూపించిన తర్వాత మాత్రమే శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిని కూడా ప్రారంభించాలని మేము కోరుతా ఉన్నాము. పెమ్మసాని గారు కూడా దీని మీద ఖచ్చితంగా స్పందించాలని మేము కోరుతా ఉన్నాము.